హాయ్ ఫ్రెండ్స్, యూనిఫామ్ నెక్కులు ఏ విధంగా కుట్టుకోవాలి, క్యాన్వాస్ లేకుండానే మెడపీస్ తోటి మనం నెక్ అనేది కుట్టేసుకోవచ్చు. అది ఏ విధంగా కుట్టుకోవాలో, ఇది స్క్వేర్ నెక్ కాబట్టి నేనైతే క్రా స్ట్రైట్ పీస్ అనేది తీసుకున్నానండి. రౌండ్ నెక్ కనుక అయితే మీరు క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి. ఇలా ఒక సైడ్ మాత్రం ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోండి. వెడల్పు ఈ పైపింగ్ క్లాత్ వెడల్పు వచ్చేసి ఒకటి పావు ఇంచ్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని ఒక సైడ్ కుట్టేసుకోండి. ఇప్పుడు మనం స్క్వేర్ నెక్ కాబట్టి చూడండి, ఈ విధంగా ఒకసారి చూడండి, మీకు మూల దగ్గర కరెక్ట్గా రాదు. చాలామందికి కొత్తగా నేర్చుకునేటప్పుడు రౌండ్ అనేది తిరుగుతుంది అనమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఆ మూల తిరిగే దగ్గర ఈ విధంగా కరెక్ట్గా వచ్చేటట్టు క్లాత్ అనేది మడిచేసుకోవాలి. ఈ విధంగా అక్కడ సూది కిందకు దింపి మళ్ళీ ఇటువైపును తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మడిచేసేయండి. మూలలో కరెక్ట్గా మడిచేసి అక్కడ సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి మళ్ళీ ఇటువైపుకి కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అక్కడ మూలలో చిన్న టక్స్ అనేది పెట్టేసుకోండి, థ్రెడ్ కట్ అవ్వకుండా. ఈ విధంగా కుట్టేసిన తర్వాత చూడండి, ఈ విధంగా పై వైపున కుట్టు అనేది పడాలి మనకి. చూడండి, మధ్యలో కుట్టు అనేది రావాలి. ఇలా నీట్గా కుట్టేసుకుంటూ రావాలి. ఎందుకండి ఆ మెడ పీస్ పైన కుట్టుబడేటట్టు కుట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వస్తుందో మనకి మూలలు అనేది కరెక్ట్గా తిరుగుంది. స్క్వేర్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ షేప్ అనేది కరెక్ట్గా రావాలండి మనకి. అప్పుడే మనకి ఒక్కోసారి కొత్తగా నేర్చుకునేటప్పుడు మనం స్క్వేర్ కట్ చేసినా కూడా స్టిచ్చింగ్లో రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అది మనం ఏం పొరపాటు చేసామంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం క్లాత్ అనేది సరిగ్గా ఈ మెడ తిప్పుకునేటప్పుడు సరిగ్గా కుట్టుకోము, అందుకు అందుకు మనకి రౌండ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇలా రెండో కుట్టు కూడా వేసేసుకోండి. నేను పై వైపునే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ డబల్ స్టిచ్ కూడా సమానంగా రావాలి, అందుకని. చూడండి ఈ విధంగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.